జనసేన పార్టీ సభ్యత్వం తీసుకున్న ప్రతి ఒక్కరికి జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ అండగా ఉంటారని జనసేన వీరమహిళ ప్రవళిక తెలిపారు. nellore జిల్లా కలువాయిలో జనసేన సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా జనసేన వీర మహిళ ప్రవళిక మాట్లాడుతూ ఇప్పటి వరకు 750 సభ్యత్వాల పైగా నమోదు చేయడం జరిగిందని ఆమె తెలిపారు. ఇంకా 3 రోజులు గడువు ఉందని, ఎవరైనా ఉంటే త్వరగా సభ్యత్వం నమోదు చేసుకోవాలన్నారు. 2021 నుంచి 24 వరకు చూస్తే జనసేన సభ్యత్వం కలిగిన 349 మంది చనిపోతే వారికి 17 కోట్ల 47 లక్షలు చెల్లించడం జరిగిందన్నారు. 443 మందికి గాయాలైతే 6 కోట్లు అందించారని అన్నారు. ప్రజలు వీటన్నిటి దృష్టిలో పెట్టుకుని జనసేన సభ్యత్వం చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో మండల జనసేన పార్టీ అధ్యక్షుడు మనోహర్, నాయకులు రాము, నరేష్, సురేష్ తదితరులు పాల్గొన్నారు.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన.
అందరికీ నమస్కారం. నా పేరు ప్రవళిక. జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు నిర్వహించినటువంటి క్రియాశీలక సభ్యత్వ నమోదు 4వ విడత కార్యక్రమంలో భాగంగా వెంకటగిరి నియోజకవర్గం కలువాయి మండలం ఈరోజు కలువాయి బస్టాండ్ ఆవరణంలో బహిరంగంగా నిర్వహించడం జరిగింది. ఇప్పటికే 750 సభ్యత్వాలు పైగా నమోదు చేయడం జరిగింది. ఇంకా ఎవరైనా చేయదలిచిన వాళ్ళు ఉంటే కొంచెం త్వరపడి, ఇంకా 3 రోజులు గడువు ఉంది, దీనికి చేయించుకోండి. అలాగే ఈ కార్యక్రమానికి అందరినీ ప్రోత్సహించి ముందుకి నడిపిస్తున్నటువంటి వేములపాటి అజయ్ కుమార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము కలువాయి మండలం తరఫున. అలాగే 2021 నుంచి 24 వరకు తీసుకుంటే మనకి 349 మందికి క్రియాశీలక సభ్యులు చనిపోతే వాళ్ళ కుటుంబాలకి 17 కోట్ల 47 లక్షల రూపాయలు పవన్ కళ్యాణ్ గారు అందించి భరోసా ఇవ్వడం జరిగింది. అలాగే 443 మందికి గాయాలైతే వాళ్ళకి 6 కోట్ల రూపాయల దాకా మన పార్టీ తరఫున అందించారు. కాబట్టి ఇది దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరూ నమోదు చేసుకోవాల్సిందిగా మేము కోరుకుంటున్నాము. దీనికి కావాల్సినటువంటి ప్రూఫ్స్ వచ్చి Aadhaar, nominee Aadhaar, passport size photo, మనం పర్మనెంట్ మొబైల్ నెంబర్ ఉంటే మనం దీన్ని సభ్యత్వం చేసుకోవచ్చు. అందుకు గాను 500 రూపీస్ మనం నగదు పే చేయాలి. ఈ ఇన్సూరెన్స్ పాలసీ అనేది ఖచ్చితంగా అందరు చేయించుకోండి. చేయించుకున్న ప్రతి ఒక్క కుటుంబానికి పవన్ కళ్యాణ్ గారు అండగా నిలబడి భరోసా ఇస్తారని చెప్పి మనం ఈ మీడియా ముఖంగా ఈరోజు తెలియజేస్తున్నాము. జై జనసేన, జై హింద్.